హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు సీజను జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి ఎక్కువ శాతం. మన తిండిని బట్టి కూడా ఫ్రెండ్స్, ఒంట్లో ఓవర్ వేడి ఎక్కువయ్యి రోగాలన్నీ వస్తున్నాయి. వీలైనంత వరకు నేనైతే అదే అనుకుంటున్నాను. సలవస్తులు జనాలు అసలు ఎవ్వరు తింటలేదు. ఎంతసేపు చికెను, మామూలు వేడి వస్తువులు, చపాతీలు, పరోటాలు. అంటే నేను డాక్టర్ అని కాదు, మన ఒంట్లో వేడి ఎక్కువైతేనే రోగాల రూపంలో బయటకు వస్తున్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, సలవస్తులు వీలైనంత వరకు సలవస్తులు తినడానికి ప్రయత్నించండి. షుగర్ల మూలాన ప్రతి ఒక్కరు చపాతీ, పరోటా లేదా ఉప్మా, వేడి వస్తువులే కదా తినాలి వాళ్ళు. కానీ దానికి తగ్గట్టు సలవస్తువులు కూడా తింటే కొంచెం గుడ్లో మెల్లలాగా ఉంటుందండి. ఇవి ఎక్కువ శాతం సగ్గుబియ్యం జావా, రాగి జావా, ఈ పాలు లేకోకుండానే ఉన్న ఉప్పు లేకపోతే మజ్జిగ వేసుకుని తాగండి ఎక్కువ శాతం. ఇప్పుడు జ్వరాలు బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. అసలు చేస్తే ఏం కాదులే, బిళ్ళలు వేసుకుంటే తగ్గిద్దిలే అని ఏది పడితే అది తినేస్తే ఇప్పుడు మనం 10 రూపాయలతో పోయేది వేలల్లో అవుతుందండి. డాక్టర్ల దగ్గరికి వెళ్తే బోల్డు డబ్బులు. అసలు మనం సంపాదించేదే 10 రూపాయలు అయితే ఖర్చు పెట్టేది 10,000 దాకా వెళ్తుంది. మనం ఎక్కడి నుండి తెచ్చి కష్టపడడమే అంతంత మాత్రం. రోగాలు 2 రోజులు పని చేస్తే 10 రోజులు పడుకుంటున్నామండి. 10 రోజులు పని ఉందన్నారు మనం పనికి వెళ్ళలేము. మనం బాగుందన్నప్పుడు పనులు ఉండవు. ఇప్పుడు సీజన్ అలా అయిపోయింది అసలు. ఇప్పుడు కరోనా వచ్చిన కానివ్వండి ప్రతి ఒక్కరు ఒళ్ళు గుల్ల అయిపోయిందండి. అవుట్ కుండ, మనం మన మంచినీళ్ళ కుండ ఉండదు చూసారా, ప్రతి ఒక్కరిది అవుట్ కుండ అయిపోయింది. కానీ మనం తీసుకునే జాగ్రత్తలు వీలైనంత వరకు మన జాగ్రత్త మనమే తీసుకోవాలి. ఏది పడితే అది తింటే మనం బాడీలు సెట్ అవ్వట్లేదు. అప్పుడు కరోనా అన్నప్పుడు చికెన్ తింటే ఆ టైంకి ఆ భయానికి అది తినేసాం. బాడీలన్నీ ఓవర్ వేడి అయిపోయి ఇండిషన్లు ఏమో కానీ నాకైతే నేను అనుకోవడము ఒక్కొక్కరికి ఇండిషన్ పడింది, ఒక్కొక్కరికి ఇండిషన్ పడలా. ఇండిషన్ వాళ్ళు కానీ తెలియదు కానీ ఏదైనా కానీ ఫ్రెండ్స్, బాడీలు చాలా ఇబ్బంది పడిపోతున్నాయి. సొల్యూషన్ మన చేతుల్లో ఏముంది, డాక్టర్లదే అర్థం కావట్లేదు. బిళ్ళలు వేసుకుంటున్నాం తగ్గుతుంది, కాసేపు బిళ్ళలు వేసుకుంటున్నాం తగ్గుతుంది. ఆ జ్వరం వచ్చి తగ్గినాక నెలల తరబడి ఒంట్లో నీరసం తగ్గట్లేదండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, సగ్గుబియ్యము మనకు సొల్యూషన్గా, మనకు గుడ్లో మెల్లలాగా సగ్గుబియ్యం పంచదార లేకుండా పటిక బెల్లం వేసుకొని తాగితే కొంచెం నీరసం తగ్గిద్దండి. ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఫ్రీగా అంటే ప్యాకెట్లు దొరుకుతున్నాయి చూడండి. ప్యాకెట్లు అంటే లిక్విడ్ లాంటిది కాదు, పొడి ఉంటుంది కదా, కాచి చల్లార్చి నీళ్ళలో తాగండి. అది మళ్ళీ బాగుంటుంది బాడీ. ఎందుకంటే లిక్విడ్ దొరుకుతుందిలే అని మనం తాగుతున్నాము. ఈ జ్వరం వచ్చిన దాని మీద నీరసం మీద తాగుతుంటే మళ్ళీ నిమ్ము సూచనలు వచ్చేస్తున్నాయండి.
నాకైతే అలా జరిగింది. ఎలా జ్వరం వచ్చింది, ఏమి తాగలేక కొంచెం నీరసం, బాగా నీరసం, లెగిస్తే కళ్ళు తిరుగుతున్న సీజన్ టైంలో నేను అవి రెండే రెండు తాగాను. అది ఎండగున్నప్పుడే తాగాను, అంటే నా బాడీకి పడలేదు. ఎమ్మటే తెల్లారికి గురకల్లా హాస్పిటల్కి వెళ్తామా, నీకు నిమ్ము చూసులుగా నిమ్ము పిల్లి కూతల్లో వస్తుందిగా, నీకు నిమ్ములాగా అనిపించిందమ్మా, అసలు తాగొద్దు అన్నారు. అంటే ఇప్పుడు మనం ఇది మెసేజ్ ఇవ్వాలా ఇవ్వకూడదా కూడా తెలియట్లే. కానీ మనం ఏది తీసుకున్నా మన జాగ్రత్తలో మనం ఉండాలి ఫ్రెండ్స్. దాని లిక్విడ్ కన్నా ఇప్పుడు కాచి చల్లార్చి నీళ్ళలో ఒక స్పూన్ వేసుకుని తాగితే పౌడరు మెరుగు. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెచ్చుకుని తాగి తేడా చేసి ఆ కూలింగ్ మీద కమ్మగా ఉంటుంది, తాగుతున్నాం. తర్వాత రెండో రోజుకు మూడో రోజు మనం మళ్ళీ హాస్పిటల్ పరిగెట్టాల్సి వస్తుంది. అందుకని వీలైనంత వరకు మనం సగ్గుబియ్యం ఇంట్లో కాసుకొని వేడి నీళ్ళల్లో ఈ నీళ్ళు కలుపుకొని తాగితే బెస్ట్ అని నేను అనుకుంటున్నానండి. జ్వరం వచ్చిన వాళ్ళకి, నీరసం వచ్చిన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఇది పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను తాగాను, నాకు బాగానే ఉంది, కొంచెం బెటరు. మీరు కూడా అలాగే చేస్తారని అనుకుంటున్నాను. మజ్జిగ కూడా ఎక్కువ తాగాలండి. తాగితేనే ఈ చల్ల వస్తువులు తాగితేనే రోగాలు రాకుండా కొంతవరకు ఆపుకోగలం. లేదా మనం తినే తిండిని బట్టి 2 రోజులు కమ్మగా వండుకుని తిన్నామంటే 10 రోజులు తిండి భోజనం లేకుండా అయిపోతుంది. నీరసం, హాస్పిటల్కి వెళ్తే జ్వరం అమ్మ, టైఫాయిడ్ జ్వరం అమ్మ, మలేరియా జ్వరం అమ్మ, వైరల్ జ్వరం. పైకి జ్వరం వస్తుంది, కడుపులో ఆకలి విపరీతమైన ఆకలి ఉంటుంది. ఇంతకుముందు జ్వరం వస్తే ఆకలి ఉండేదా? ఆకలి ఉండేది కాదు. ఇప్పుడు ఎందుకు ఆకలి ఉంటుంది చూడండి. లోపల వేడి ఎక్కువైపోయి వేడి ఎక్కువ మూలన రోగాలన్నీ వస్తున్నాయి. అందుకనే ఫ్రెండ్స్ మనం వేడి వస్తువులు చాలా వరకు అంటే నా బాడీని బట్టి కాదు, ఇప్పుడు జనరేషన్ చాలా మందికి కూడా అలాగే ఉంటుంది. అందుకనే వేడి వస్తువులు తగ్గించేసుకొని చల్ల వస్తువులు తింటే కొంతలో కొంత మెరుగని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అలా ఉంటారని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. నేను లాంగ్ వీడియోలో కర్రీస్ పెడుతున్నాను కదా, నా ఛానల్లో చూస్తున్నారు చాలామంది, కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్, ఎంత కష్టపడి నేను చెప్పేది చేసేది నాకు లైక్ చేస్తారనే కదా. Please friends, thank you.